వస్తాం, ముందు హోటల్కి పోనీ బాలు అని చెప్పాను. కానీ హోటల్ దగ్గరికి పోనిస్తారు. ఫోన్ ఇచ్చేసరికి ఇంకా రోహిణికి ఫోన్ చేస్తాడు బాలు. యాక్చువల్గా ఫోన్ చేసేసరికి కరెక్ట్గా వాళ్ళ మేడం అక్కడే ఉండడంతో ఫోన్ బ్యాగ్లోనే ఉండిపోతుంది. రోహిణి చూసుకోదు. ఇదేంటి పార్లలమ్మ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, సర్లే బిజీగా ఉండుంటుంది, నేరుగా అక్కడికి వెళ్ళి మాట్లాడదామని చెప్పనేసరికి ఇంకా ఈలోపు అందరూ కూడా డ్రెస్ చేంజ్ చేసుకొస్తారు. వెళ్దామా బాలు అనగానే మినిమం ఒక 5 మెంబర్స్ లేడీస్ ఉంటారు. ఆ వెళ్దాము అని చెప్పి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి పార్లర్కి తీసుకొస్తాడు. ఇంకా ఐదుగురిని కూడా కింద డ్రాప్ చేసి పార్క్ చేసి వస్తాననగానే పార్క్ చేసి ఉందాం అనుకుంటాడు. కానీ పైకి వెళ్ళి చెప్పాలి కదా, నేనే తీసుకొచ్చాను కొంచెం బాగా చేయమని చెప్పి అని పార్కింగ్లో పెట్టి బాలు కాస్త వెళ్ళేసరికి ఇంకప్పుడే గ్లాస్ లోపల అందరూ అక్కడే ఉండగానే అక్కడే మాట్లాడుతూ ఉంటుంది మేడం అయితే, అకౌంట్స్ చూపిస్తూ ఉంటుంది. చూపించేసరికి గ్లాస్ డోర్ కాస్త, అంటే వీళ్ళు ఇటు తిరిగి ఉంటారు, గ్లాస్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వస్తారు. లోపలికి వచ్చేసరికి ఈలోపు వాళ్ళ మేడం అయితే మాట్లాడుతూ ఉంటారు. రోహిణి అకౌంట్స్ అన్నీ కూడా చాలా బాగా చేసావు, ఎక్కడా ఏ రూపాయి కూడా తేడా రాలేదు, అయినా పర్ఫెక్ట్గా చేస్తున్నావు, ఎక్కడా తేడా రాదులే, ఎందుకంటే నీకు ఇంతకు ముందు పార్లర్ నడిపిన అవగాహన ఉంది కాబట్టి నీకు అన్నీ తెలుస్తాయి కదా అని చెప్పాను. కానీ అవును మేడం, అది నా పర్సంటేజు అని చెప్పారు కదా మేడం అని చెప్పనేసరికి సరే చూద్దాంలే రోహిణి, ఎక్కడికి వెళ్ళిపోతే పర్సంటేజ్ ఉంటే మొత్తం అన్నీ ఒకసారి లెక్క చూసుకుని చెప్తానులే అని చెప్పి ఇంకా వెళ్ళబోయేసరికి, ఆ రోహిణి ఇది నేను ఈ మధ్యన చాలామంది దగ్గర విన్నాను, ఈ పార్లరు నీదేనని కూడా చెప్తున్నావంట, ఏంటి మీ అత్తగారు వాళ్ళకి ఎవరో వస్తుంటే ఫ్రీగా చేసి పంపించేస్తున్నావంట అని చెప్పాను. కానీ అది కాదు మేడం, ఇది నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల పార్లర్ అమ్మేశాను, కానీ మా ఇంట్లో వాళ్ళకి పార్లర్ అమ్మేసిన విషయం తెలీదు, ముఖ్యంగా మా అత్తయ్య గారి పేరు మీదే కదా మేడం ఈ పార్లర్ పెట్టాను, అందుకే మా అత్తయ్య వచ్చినప్పుడు మాత్రం పేరు కనిపించకుండా తీయాల్సి వచ్చింది అని చెప్పాను. కానీ చూడు రోహిణి, పార్లర్ నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ఈ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా, ఈ ఇష్యూస్ ఏమైనా ఉన్నా అవన్నీ నువ్వు చూసుకోవాలి, నాకేంటి సంబంధం, మీ అత్తగారి తరపున మీ మామయ్య గారి తరపున ఏదైనా ప్రాబ్లం ఉంటే అది నువ్వు రెక్టిఫై చేసుకో, వాళ్ళకి నువ్వు అర్థమయ్యేటట్టు చెప్పు, అంతేగాని నా బ్రాండ్ని మాత్రం మార్చొద్దు, నాకు ఈ రాజమండ్రిలో ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయని చెప్పుకుంటాను, అలాంటిది నువ్వు ఈ బ్రాంచ్ని నీది, నీ షాపు, నీ పార్లరు అని చెప్తే నాకెంత తక్కువగా అనిపిస్తుంది, అక్కడికి ఏదో నేను అబద్ధం చెప్పినట్టుగా అనిపించదు జనాల దగ్గర అనగాని, అయ్యో అలాగేం కాదు మేడం అని చెప్పనేసరికి చూడు రోహిణి, పోనీలే మంచిదానివి, కష్టపడి పైకొస్తున్నావన్న ఉద్దేశంతో నేను నీ దగ్గర పార్లర్ కొన్నప్పటికీ కూడా నిన్నే వర్కర్గా పెట్టుకున్నాను. లేదంటే నాకు వర్కర్లు తక్కువనా? నా ప్రతి బ్రాంచ్లో కూడా ఎంతమంది ఉంటారో చూస్తున్నావు కదా, వర్కర్లు ఏమన్నా తక్కువనా? కానీ నీకేంటంటే ఈ పార్లర్కి నీకు తెలిసిన వాళ్ళు వస్తుంటారు. అలాగే నువ్వు కూడా పార్లర్ అమ్మేసినా కానీ నష్టపోకూడదన్న ఉద్దేశంతో పర్సంటేజ్ ఇస్తానని చెప్పాను. అలాగే పార్లర్ని నీ సొంత పార్లర్లా మెయింటైన్ చేయమని చెప్పాను. నెల నెలకోసారి వచ్చి అకౌంట్స్ చూస్తానని చెప్పాను. అకౌంట్స్లో ఏ ప్రాబ్లం లేదు, నీ మాటల్లోనే నాకు తేడా కనిపిస్తుంది. అందుకోసమని ఇంకొకసారి నాకు ఇలాంటి కంప్లైంట్ మాత్రం రావడానికి వీల్లేదు. ఎప్పుడూ కూడా నీది కాదు పార్లర్, నువ్వు వర్క్ చేస్తున్నావన్న విషయాన్ని మాత్రమే చెప్పు అని చెప్పనేసరికి ఇంకా సరేనని ఇంకా మేడం కాస్త బయటికి వెళ్తే బాలు కనిపించేవాడేమో, బయటికి వెళ్లకుండా ఇంకా ఇటు ముందుకు వెళ్ళి తన క్యాబిన్లో కూర్చుని ఉంటుంది. ఇంకా ఈలోపు అప్పుడే విద్య అయితే వస్తుంది. ఏంటే ఇదంతా అని చెప్పాను కానీ తలరాతే తలరాత, ఇంటి కాగితాల కోసమని ఈ పార్లర్లు అమ్మేయాల్సి వచ్చింది. ఆ విషయం తెలిస్తే అత్తయ్య గారు ఎక్కడ బాధపడతారా అన్న ఉద్దేశంతో పార్లర్ అమ్మేనన్న విషయం చెప్పలేదు. మా నాన్న ఇచ్చాడని ఏదో అబద్ధం చెప్పాను. నిజానికి మా నాన్న ఇచ్చాడన్న విషయం ఇవ్వలేదన్న విషయం తెలియదు కదా అని చెప్పి మాట్లాడుతూ ఉండి వెనక్కి తిరిగేసరికి ఒక్కసారిగా వెనకాల బాలు ఉండడంతో ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అమ్మ పార్లలమ్మ, పార్లర్ అమ్మేశావన్నమాట. ప్రభావతి పేరు మీద పెట్టిన పార్లర్ కాస్త అమ్మేశావా? పాపం పిచ్చి ప్రభావతి, అమ్మేశావన్న విషయం తెలియక నా పేరు మీద ఒక పార్లర్ ఉంది అని ఓ తెగ సంబరపడిపోతుంది. అప్పుడప్పుడు ఫ్రీగా వచ్చి చేయించుకుని వెళ్ళేది ప్రభావతమ్మేనా? అంతేలే, మౌనిక కానీ మీనా కానీ రాదు కదా, వచ్చేది ఈ ప్రభావతమ్మకే సోకులు ఎక్కువయ్యి కోడళ్ళు వచ్చాక ఇలా తయారవుతుందని చెప్పనేసరికి అది కాదు బాలు, బాలు ప్లీజ్ బాలు, ఇంటి దగ్గర మాత్రం చెప్పొద్దు, ఇంటి దగ్గర చెప్తే చాలా పెద్ద గొడవ అయిపోతుంది, పార్లర్ కూడా అమ్మేశాను అని చెప్తే అందరి ముందు లోకువైపోతాను బాలు, దయచేసి చెప్పొద్దు బాలు అంటూ ఇంకా రోహిణి విద్య కూడా చెప్పొద్దు బాలు, రోహిణి ఇబ్బంది పడుతుంటే నువ్వు మాత్రం చూస్తూ ఊరుకుంటావా? ఆడపిల్లల్ని కాపాడతావు కదా, నువ్వే ఆడపిల్లల్ని ప్రమాదంలోకి నెట్టివేస్తావా బాలు, దయచేసి చెప్పొద్దు బాలు అంటూ ఇద్దరు బ్రతిమాలేసరికి చాలే ఇంకా బ్రతిమాలకండి, కానీ చూడు పార్లలమ్మ, ఈసారి ఏ విషయంలో అయినా సరే మీనాకు కానీ నాకు కానీ ఇబ్బంది కలిగించాలన్న ఆలోచన నీకు మనసులోకి వచ్చినా ఇబ్బంది కలిగించినా అస్సలు ఊరుకోను. నా గురించి తెలుసు కదా, మొత్తం అన్ని విషయాలు బయట పెట్టి పెంట పెంట చేస్తాను, అర్థమవుతుందా అని చెప్పనేసరికి అర్థమవుతుంది బాలు, ఇంకెప్పుడు కూడా నీ విషయంలో నేను కలగ చేసుకోను. అయినా నేను అలా కలగ చేసుకోబట్టే కదా నీకు మీ నాన్న కారు కొనిచ్చారు అని చెప్పనేసరికి, కారు కొనిస్తే అది అమ్మి ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి కొనిచ్చారు, నేను ఇంటి కాగితాలు విడిపించాలనుకుంటున్నాను. ఇక మీదట నీకు కావలసినవన్నీ కూడా నువ్వే సెపరేట్గా తెప్పించుకో, ఇంటి ఖర్చుల్లోకి ఏట్లకి చెయ్యొద్దు. మనోజ్ సంగతి కూడా చూసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. డబ్బులేమో ప్రభావతమ్మకి ఇచ్చేశాను అంటున్నాడు. నాకెందుకో తేడా అనిపిస్తుంది. నేను గనక రంగంలోకి దిగి ఏదైనా తేడాగా అనిపించింది అనుకో, తెలుసు కదా రచ్చ రచ్చ చేస్తానని అనగానే, లేదులే బాలు, నేను మనోజ్తో మాట్లాడతాను, నీకు ఇంకా ఎలాంటి ఇబ్బంది కలిగించను, మీనాను కూడా నేను ఇబ్బంది పెట్టను, నాకేం కావాల్సినా కానీ నేనే వంటగదిలోకి వెళ్ళి చేసుకుంటాను. ఒకవేళ మీనా చేసిస్తానన్నా కానీ నేను చేయించుకోను, నేనే చేసుకుంటాను బాలు, దయచేసి పార్లర్ అమ్మేసిన విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పొద్దు అని చెప్పనేసరికి, సరే సరే, ఇప్పుడు లోపలికి ఒక ఐదుగురు ఆడవాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు వేరే ఊరు నుంచి మన రాజమండ్రి మార్కెటింగ్ కోసమని వచ్చారంట. నా కారులోనే వాళ్ళు తిరుగుతున్నారు. వాళ్ళ ఫేస్లేవో బాగోలేదంటే నేనే మా వదిన మా పార్లలమ్మ పార్లర్ ఉంది అని ఇక్కడికి తీసుకొచ్చాను అనగానే, ఎక్కడున్నారు అనగానే అదిగోనే అక్కడ కూర్చున్నారు అని చెప్పనేసరికి, సరే బాలు వాళ్ళకి ఏం కావాల్సినా చేసి పంపిస్తాను అనగానే డబ్బులు తీసుకోనిలే అనగానే, ఎందుకు డబ్బులు తీసుకోకుండా ఉండడం, అవి నాకెందుకు, అలాంటి పాడు పని నేను ఎప్పటికీ చేయను, ఎంత అయిందో అంతా తీసుకోగానే నీట్గా చెయ్యి అంతే అని చెప్పనేసరికి, సరే బాలు నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా రోహిణి అనేసరికి బాలు కాస్త బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ క్షణం నుంచి రోహిణికి మీనా విషయంలో ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా ప్రతి క్షణం పార్లలమ్మా అని పిలిచేసరికి ఏంటి బాలు అనుకుంటూ పరుగు పరుగున వచ్చేస్తుంది. ఇటు మనోజు ప్రభావతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటిది, బాలు పిలవడంతో రోహిణి ఏంటి బాలు అంటూ పలికేస్తుంది, ఇంతకుముందు చాలా పొగరుగా సమాధానం చెప్పేది కదా, ఇప్పుడేంటి ఇలా ఉంది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.